మహిషాసురుడు పుట్టుక గురించి ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి. పూర్వం దానవ వంశానికి మూల పురుషుడైన ధనువు అనే మహారాజుకి రంభాసురుడు, కరంబాసురుడు అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. వాళ్ళిద్దరికీ కూడా సంతానం లేదు. సంతానం కోసం తపస్సు చేయాలని నిర్ణయించుకొని కరంబాసురుడేమో పంచనాదం అనే సరస్సులో, రంభాసురుడేమో సాలవృక్షం పైకెక్కి ఒంటి కాలుపై అగ్నిదేవుడికి తపస్సు చేస్తాడు. అలా ఎన్నో సంవత్సరాలు గడిచిపోతాయి. అప్పుడు ఇంద్రుడు వాళ్ళిద్దరూ వరాలు పొంది తన ఇంద్ర పదవిని లాక్కుంటారేమోనని భయపడి ముసలి రూపంలో కరంబాసురుణ్ణి నీళ్ళల్లోకి లాగి సంహరిస్తాడు. ఆ విషయం తెలిసి రంభాసురుడు తీవ్ర ఆవేదన చెందుతాడు. ఇంద్రుణ్ణి చంపేయాలన్నంత కోపం వచ్చినా తపోదీక్షితుడు అవ్వకూడదని శాంతిపరుడై తన శిరస్సును ఖండించుకొని అగ్నిదేవుడికి ఆహుతి ఇవ్వాలని నిర్ణయించుకొని ఎడమ చేతో తన జుట్టును పట్టుకొని కుడి చేతో తన తలని నరుక్కోబోతాడు. అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు రంభాసురుడు, మేము సంతానం కోసం మాత్రమే ఈ తపస్సు చేశాం తప్ప ఇంద్రుడి పదవిపై వ్యామోహంతో కాదు. కానీ ఆ ఇంద్రుడు మా తమ్ముణ్ణి అకారణంగా చంపి మా దానవ జాతికి తీరని అన్యాయం చేశాడు. అందుకు ప్రతీకారంగా సర్వప్రాణి గణాలకు అజేయుడు, కామరూపుడు, మహాపరాక్రమవంతుడు, సకలలోక వందితుడు, త్రిలోక విజేత అయిన పుత్రుణ్ణి తనకి వరంగా అనుగ్రహించమని కోరతాడు రంభాసురుడు. అప్పుడు అగ్నిదేవుడు, రంభాసుర, నీ మనసు ఏ కామిని చూసి కామవశీభూతం అవుతుందో ఆమె గర్భాన నువ్వు కోరుకున్న పుత్రుడు జన్మిస్తాడని చెప్పి అంతర్ధానమవుతాడు. అక్కడి నుంచి రంభాసురుడు ఇంటికి తిరిగొస్తూ ఉండగా మార్గం మధ్యలో ఒక దగ్గర ఒక మహిషి అంటే గేద కామార్తి అయి విహరిస్తూ ఉంటుంది. దాన్ని చూడగానే రంభాసురుడి మనసు చెలించి దానితో సంగమిస్తాడు. అలా ఆ మహిషి గర్భవతి అవుతుంది. రంభాసురుడు సంతోషించి ఆ మహిషిని తన పాతాళ నగరానికి పట్ట మహిషిని చేస్తాడు. రక్షణగా కొన్ని దున్నపోతుల్ని ఉంచుతాడు. ఒకరోజు ఒక దున్నపోతు కామంతో చెలరేగి ఈ రాజమహిషి వెంటపడుతుంది. అది చూసిన రంభాసురుడు ఆ దున్నపోతుతో యుద్ధానికి దిగి బలమైన పిడిగుద్దుల్ని గుద్దుతాడు. అప్పుడు ఆ దున్నపోతు తన బలమైన కొమ్ములతో రంభాసురుడు గుండెల్లో పొడిచి చీల్చేస్తుంది. రంభాసురుడు గిలగిలా కొట్టుకొని అక్కడికక్కడే మరణిస్తాడు. తన భర్త అయిన రంభాసురుడు తన కళ్ళ ముందే మరణించడంతో చూసిన ఆ రాజమహిషి ఆ దున్నపోతు నుంచి రక్షించుకోవడానికి భయంతో పరుగులు తీస్తుంది.
దాన్ని ఆ దున్నపోతు వెంబడిస్తుంది. నిండు గర్భంతో ఉన్న ఆ రాజమహిషి అలా పరుగులు తీస్తూ యక్షవిహార భూమికి చేరి అక్కడున్న యక్షుల్ని శరణు కోరుతుంది. యక్షులు ఆ రాజమహిషికి రక్షణగా నిలిచి ఆ దున్నపోతుతో పోరాడి దాన్ని సంహరిస్తారు. అనంతరం యక్షులు రాజమహిషిని ఓదార్చి రంభాసురుడి మృతదేహాన్ని చితిపైకి చేర్చి నిప్పంటిస్తారు. తన భర్త దేహం అగ్నికావుతవుతుంటే చూసి తట్టుకోలేకపోయిన రాజమహిషి పరుగు పరుగున వెళ్ళి ఆ నిప్పుల్లోకి దూకేస్తుంది. అప్పుడు ఆ చితిమంటల నుంచి మహిషాసురుడు ఆవిర్భవించాడు. మహిషి రాక్షస సంగమం వల్ల పుట్టినవాడే ఈ మహిషాసురుడు. తరువాత మహిషాసురుడు తన తండ్రి వల్ల వచ్చిన పాతాళ రాజ్యానికి పట్టాభిషిక్తుడవుతాడు. మరణించిన రంభాసురుడు పుత్ర వాత్సల్యంతో మరొక దేహాన్ని ధరించి రక్తబీజుడు అనే పేరుతో మహిషాసురుడి అంతరంగిక అనుచరుడిగా ఉంటాడు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. తర్వాత వీడియోలో మహిషాసుర సంహారం గురించి పూర్తి కథనైతే చెప్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.